హుజూర్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నల్గొండ పార్లమెంట్ ఎన్నికల ప్రచార సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Jana Reddy, C P I M L A Sambasivarao, Kodad M L A Uttam Padmavathi Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల తర్వాత BRS పార్టీ ఉండదని, బీఆర్ఎస్ కు ఒక్క సీటు కూడా రాదన్నారు. ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చినారంటున్నాడు, కరువు ఇచ్చినారు. మీ అందరికీ గుర్తుందో లేదో, పంతొమ్మిది వందల ఇరవై మూడు డిసెంబర్లో ఎన్నికలు వచ్చినాయి. ఇరవై మూడు జూలైలో క్రాప్ హాలిడే, నీళ్లు లేవు, క్రాప్ హాలిడే ఇస్తున్నానని పత్రికాముఖంగా ప్రకటించిన వాడు కేసీఆర్. కరువు తెచ్చింది ఆయన నా ఎవరు చెప్పండి మీరు. ఒకటి ఆ ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు కరువు కొనసాగుతుంది. అదే కాదు, ఆయన వచ్చిన ఈ తొమ్మిదేళ్లలో నాలుగు పర్యాయాలు ఖరీఫ్కు పంట లేదు, రెండు పరాలు రెండు పర్యాయాలు రబీ పంట లేదు, ఆరు పర్యాయాలు పంట లేనటువంటి విషయాన్ని గమనించండి. అంతే అంతేకాదు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆరోగ్యశ్రీ తెచ్చింది.
మీ మనందరి ప్రియతమ నేత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు జానారెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే చంద్రరావు గారికి, మిర్యాల పద్మ పద్మావతి గారికి, అలాగే ఈరోజు ఈ నల్గొండ నియోజకవర్గంలో మన గెలుపును ఆకాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ ఈరోజు మనకు సపోర్ట్ తెలపడానికి వచ్చినటువంటి పెద్దలు కూనంనేని సాంబశివరావు గారికి, అలాగే నాయకులకు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా మిత్రులకు అందరికీ నా నమస్కారం, ధన్యవాదాలు. ఎక్కడికి వెళ్ళినా ఇది ఆరో ఐదవ ఐదవ నియోజకవర్గంలో నేను చేస్తున్నటువంటి మీటింగ్. ఏ నియోజక
ఎగ్జిక్యూటివ్ మీద వాళ్ళు చెప్పినట్టే చేయాలంటారు. ఇంత మారుమూల ప్రాంతమైన హుజూర్ నగర్ లో నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు మీరు గమనించాలి. మళ్ళోసారి కేంద్రంలో bjp వస్తే మన స్వేచ్ఛ, మన స్వాతంత్రం, మన పార్లమెంటరీ డెమోక్రసీ, మన రాజ్యాంగం ప్రమాదంలో పడతాయని చెప్పి నేను మనం చేస్తున్నా. కానీ మొన్న చాలా స్పష్టంగా ఒక విడత పోలింగ్ జరిగిన నియోజకవర్గాల్లో చాలా స్పష్టమైన ఎగ్జిట్ పోల్ వస్తుంది. భారతదేశంలో ఈసారి ఇండియా కూటమి గెలవబోతుంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు.
జూన్ తొమ్మిదో తారీఖున భారతదేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరి అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ కూటమి ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకి, దళితులకి, గిరిజనులకి, మహిళలకి, రైతులకి, రైతు కూలి ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతారు. ఈ దశాబ్దపు జోకది. టిఆర్ఎస్ పార్టీలో ఇరవై ఇరవై ఐదు ఎమ్మెల్యేలు మొత్తం కేసీఆర్ కుటుంబం వదిలేసి పైనుంచి హుజూర్ నగర్ వరకు ప్రతి టిఆర్ఎస్ నాయకుడు, కార్యకర్త, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరుతుంటే ఆయన విచిత్రమైన వాదన వినిపిస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, పదేళ్ల పాటు.